నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే. Excuse me ladies and gentlemen, పుణ్యనది అని చెప్పి మూసీ నదిలో తానం చేయించాడు దరిద్ర పెదవా.
ఏంటి?
దయచేసి కొంచెం నీళ్లుంటే పోసి పుణ్యం కట్టుకో తల్లే.
సరే ఆడ కూర్చో.
Shall I take this metal sheet? ఒకే ఒక్కడు సినిమాలో అర్జున్ లాగా తయారు చేశాడు ఎతవ్వా. హాట్ వాటర్ లేదా?
ఏంటి?
పర్లేదు పోయమ్మా, హైదరాబాద్లో నీళ్లు దొరకడానికే కష్టంగా ఉంది. కార్పొరేషన్ వాటరా, టేస్ట్ తెలిసిపోతుంది.
ఆ?
ఆయన మీ హస్బెండా? మన ఇద్దరిని ఇలా చూసి అపార్థం చేసుకుంటాడేమో. ఆపదలో ఉన్నవాడికి సాయం చేయడం తప్పు కాదని చెప్పమ్మా. అయ్యి బాబోయ్, ఈ పంతా ఒకటే దురద. కొంచెం రుద్దమ్మా. రుద్దమ్మా. ఆహా, కొంచెం రైట్కి రామ్మా. అలాగే అమ్మా. కొంచెం లెఫ్ట్ అమ్మా. అయ్యి బాబోయ్, ఆ చౌరస్తా నుంచి లైట్గా యూటర్న్ తీసుకోమ్మా. కొంచెం బ్యాక్ వెళ్ళమ్మా. కొంచెం డౌన్ అమ్మా. అయ్యి బాబోయ్, ఆహా, ఓ ఆ పోయిందా?
పోయింది.
ఈ సైడ్ పోయిందా? ఈ సైడు మొత్తం పోయిందా?
పోయిందయ్యా, పోయింది, పోయింది, మొత్తం పోయింది.
మరి మొత్తం పోయినా సరే ఎందుకు రుద్దుతున్నావు? గ్రాడ్యుయేట్ బాడీ దొరికింది కదా అని సెటప్స్ వేసుకుందాం అని చూస్తున్నావా?
ఏం కూసావరా సచ్చినోడా?
అయ్య బాబోయ్, అమ్మా అమ్మా, అయ్య బాబోయ్, అమ్మోయ్, చంపేస్తావా?
ఫోన్లే పాపం, నీళ్లు పోస్తే నోటికొచ్చినట్టు వాగుతున్నావా? ఇలాంటి వాళ్ళని సం-
నో నో నో.
దెబ్బ తగిలి ఎన్ని రోజులైంది?
మొన్ననే డాక్టర్. డాక్టర్ మీరు డబ్బులు ఇచ్చి పాస్ అయ్యారా?
ఏంటి?
మరి దెబ్బ ఎక్కడ తగిలితే ఎక్కడ నొక్కుతున్నారేంటి?
ఓ, ఏదో చెక్కతో కొట్టినట్టుంది.
కొట్టింది మంచి చెక్కే, కానీ బింతో కొట్టింది.
నర్స్, వెంటనే థియేటర్ రెడీ చేయండి.
డాక్టర్ ఓకే.
థియేటరా? డాక్టర్ ఏసీ సినిమా ఎలాగే వేస్తున్నారు, మంచి సాంగ్స్ ఉన్న సినిమా అయ్యారా? ఎందుకంటే ఈ మధ్యన సాంగ్స్ బాగోపోతే లేడీస్ కూడా బయటకు వెళ్ళి దమ్ములాగేస్తున్నారు.
లోపలికి వచ్చి చూడు, ఎలాంటి థియేటర్ తెలుస్తుంది.
<laughs> డిటిఎస్ కదా.
Nurse, we should be very very careful of this patient.
Doctor okay okay.
We should be very confidential.
ఏం డాక్టర్ ఇంగ్లీష్లో మాట్లాడి నర్సింగ్ సెటప్ చేస్తున్నారా? దీనికంటే ఇది బెటర్ కదా.
గుడ్, మొత్తం మందు మిగిలింది.
ఇదేంటి ఆపరేషన్ థియేటర్లో చెట్లు పెంచారు? ఈ బైక్ సౌండ్లు ఏంటి? నేను ఎక్కడున్నాను? అయ్యి బాబోయ్, హాస్పిటల్లో ఉండాల్సిన రోడ్డు మీద ఉన్నానంటే. అబ్బా, ఇదేంటి తలకి దెబ్బ తగిలితే నడుం కుట్లేశాడు. ఈడు జిప్పెట్టి కుట్టినా బాగుండు, ఇప్పతీసి చూసుకునేవాళ్ళం. వెయిట్ లాస్ అయినట్టున్నావేంటి? ఈడేం కొట్టేశాడు? ఇదిగో ఆమె బేవర్సు, ఇలా రా.
ఏంటి?
ఇక్కడ ఏముంటది?
ఎక్కడా?
ఇక్కడ.
నాకు తెలిసినంత వరకు అక్కడ నడు ఉంటుంది.
ఒరే పోరా, ఇక్కడంతా పొగరబోతులు తిరుగుతున్నారు. పోరా పో, ఏ బ్రేకులు లేని మున్సిపాలిటీ లారీ కింద పడి పోతావు. అమ్మా, అయ్యి బాబోయ్, నొప్పి తట్టుకోలేకపోతున్నాను. ఒక క్వార్టర్ కొట్టాల్సిందే. క్వార్టర్ క్వార్టర్. ఒరే ఇప్పుడు అర్థమైందిరా, ఆ నా కిడ్నీ కొట్టేశాడు.
అమ్మా, ఈరోజు డిన్నర్ ఏం చేసావమ్మా?
ఒరే, రోజు ఇలా తాగొస్తే కిడ్నీ పాడైపోతుందిరా.
ఆ దేవుడికి తెలుసమ్మా మనిషి తాగుతాడని, అందుకే ఒగ్గుండే ఓ మెదడు ఒక్కడుపు ఇచ్చినోడే కిడ్నీస్ డబుల్స్గా ఇచ్చాడమ్మా. ఒకటి పోయినా ఇంకో దాంతో అడ్జస్ట్ అయిపోతానులే, ఈ don't worry. అమ్మా ఇదేంటమ్మా దొడ్లో కట్టాల్సిన దున్నపోతుని ఇంట్లో కట్టేశావు?
ఒరే, మీ నాన్నగారు రా.
అమ్మ నాన్నని రా అంటుంది. ఇంతేలే నిరుపేదల బతుకులు, అవి ఏ నాటికి బాగుపడని అతుకులు. ఒరే శివా, చూడరా ఎలా అయిపోయాను.
ఏంటి పిలిచారా?
ఏ నీ పేరు కూడా శివాయేనా?
అవును.
ఇది నా ఓన్ స్టోరీ పోరా.
ఏంటయ్యా చట్నీ లేకుండా తింటున్నావు?
కిడ్నీయే పోయిందిరా, ఇంక చట్నీ ఎందుకు? ఒరే చెత్త కుప్పలో పడేసి వాడు ఇడ్లీలో చట్నీ వేసి మరీ పడతాడురా. చిచ్చి, నేను చూసిన తర్వాత నాకు బ్రేక్ఫాస్ట్ తినే మూడ్డే పోయిందిరా.
ఏయ్, ఏంటయ్యా కింద పడేసావు? ఇస్తే నేను తినేవాడిగా.
అయ్య బాబోయ్, ఇక్కడ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా?
అయ్యా.
నా ఫేస్ ఏంటి రాను రాను మా నాన్న ఫేస్లో తయారైపోతుంది. <laughs> ఈ కారుకి కలర్ ఏంట్రా, పాను పరాగ తిని ఉమ్మేసినట్టు. డాక్టర్, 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 మీరు డాక్టరే కదా?
అవును డాక్టర్నే.
డాక్టర్, మీ అసోసియేషన్ కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నాను డాక్టర్.
ఏంటి ప్రాబ్లం?
మొన్న తలకు దెబ్బ తగిలితే ఒక నకిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. మొన్న కిడ్నీ దొబ్బేశాడు డాక్టర్.
అలాగా, ముందు నువ్వు బండెక్కు,
ఏం డాక్టర్, మీరు ఇంకోటి దొబ్బేస్తారా?
నీకు న్యాయం జరిగేలా చూస్తానయ్యా.
నిజంగానా డాక్టర్?
నిజంగా నేను చాలా పేరున్న డాక్టర్ని.
అది మీ ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది డాక్టర్.
ముందు నువ్వు బండెక్కు.
డాక్టర్, ఇందులో ఏసీ ఉందా?
ఉందయ్యా, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ముందు నువ్వు ఎక్కు.
అది పనిచేస్తుందా డాక్టర్? అలాగే. మీ పేరేంటి డాక్టర్?
ప్రకాష్.
డాక్టర్ ప్రకాష్. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే. డాక్టర్, మీరు కూడా నాతో పాటు వస్తున్నారా డాక్టర్?
నేను రాకుండా ఎలాగయ్యా, పద పద.
రండి డాక్టర్ రండి, ఇద్దరం కలిసి వెళ్దాం డాక్టర్. ఏ?
డ్రైవర్ నువ్వు పానే.